సమస్త ఖరీదారులకు తెలియజేయాలని ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట వీర్ల గోవర్ధన్ గిరిధర్రావు కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలో తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరినది. తెలియజేయాలి. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట వీర్ల గోవర్ధన్ గిరిధర్రావు కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలో తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరున్నాను.
25 రూపాయలు, 12,500, 30 రూపాయలు, 31, 31, 32, 32, 33, 33, 34, 34, 34, 35, 36, 36, 36,
మీరు పెట్టే పాట లైవ్ లో ఎక్కడికి పోతుందో చూడండి. ఎక్కడికి పోతుందో తెలుసా? అదే మరి అందుకే చెప్పేది.
యూఎస్ నుంచి మామూలు లేదు.
36, 37, 37, 751, 8 రూపాయలు, 38, 38, 40
750. ఏ రేట్ అయినా పాడమన్నాడు, అలాగంటే మేము పాడతాం. అది
38, 38 బస్తాలన్నా 113,800 బాట వచ్చింది.
ఇటు తిరగట్లేదు. 50
8 50, 8 50, 8 50, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 50, 9 50, 9 50, 9 50, 9 50, 9 50, 40 అంటమ్మా.
950. అంతా ఎన్ఆర్ఐ పాటే మొత్తం.
ఎందుకు ఎంతసేపు పెట్టేస్తాను, పెట్టేస్తాను.
ఈ ఏజ్లో ఉండే.
40 రూపాయలు, 40 రూపాయలు. ఏక్ దో డై పోనే పోతుంది, పోతుంది, పోతుంది. 40, 40, 40, 40, 40, 40, 40 కొట్టేస్తున్నా.
50 రూపాయలు.
50, 50. నేను అమ్మ నీకు ఇద్దామని అనుకున్నా, 50 అన్నాడు ఆ తమ్ముడు. 14,050 రూపాయలు, 50 రూపాయలు, 41, 41, 41. నేను ఇందాకనే అన్నా, 2 రూపాయలు వస్తుందన్నా.
కన్వర్జన్ మళ్ళీ తేడా వస్తుంది.
41, ఏక్ దో డై 50, 50,
50
ఇక ఆడే చెప్పి రెండు, ఇక రెండు చెప్పేసి అయిపోద్ది.
50. 2 రూపాయలు కొట్టేస్తా, కొట్టేస్తా.
ఇంకా ఆడే
నాకు 1.50 అయినా కొట్టేస్తా, 2 అయినా కొట్టేస్తా.
పాట మీద కొట్టేద్దాం.
1.50, ఏక్ దో డై పోనే పోతుంది. రాదు. 2 రూపాయలు అంటే కొట్టేస్తా, 2 రూపాయలు అంటే కొట్టేస్తా.
చెప్పురా, 2 రూపాయలు అని మనం కొట్టేద్దామని చెప్పు.
అన్నగారు, ఏస్ గారు, 1.50 కొట్టేస్తున్నా. 1.50, ఏక్ దో అడై పోనే 1.50, 1.50, 1.50, 1.50,
చెప్పు, మాట చెప్పు సందీప్.
పాట మీద అంటే కొద్దిగా పెరగాల.
1.50, 1.50, 2 అన్న తమ్ముడు
50 రూపాయలు పెంచడానికి ఏముంది అడుగు, కొట్టేద్దాం.
ఇక
చెప్పు
మంచి రేటే అయినా
సెక్రటరీ గారు
చెప్పు.
కొట్టేస్తా.
అంటుండు.
1.50, ఏక్ దో అడై పోనే
2 రూపాయలు అన్న.
కొట్టేస్తాను. 1.50, ఏక్ దో అడై పోనే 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 తీన్ బార్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 14,150 రూపాయలు ధర పలుకున్నది.